KBR news కి స్వాగతం.
మార్పు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతిచ్చి గెలిపిస్తే ముఖ్యమంత్రి తమకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని కాంట్రాక్టర్లు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు అవుతున్నా తమకు ఒక్క రూపాయి కూడా బిల్లు రాలేదని అన్నారు. ఈ నెల 31 వరకు తమ పెండింగ్ బిల్లులు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. లేదంటే తమ భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామంటూ హెచ్చరించారు.
అందరం పోయినసారి ఎలక్షన్లలో మేమందరం ఇండివిజువల్గా లోపల అందరం కలిసి ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ గద్దె దించి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకుంటే మన అందరికీ ఏదో రకమైనటువంటి లాభం జరుగుతుంది, మన అందరికీ సకాలంలో బిల్లులు వస్తాయి. మరి కాంగ్రెస్ పార్టీ అనేది పెద్ద సముద్రం లాంటిది, అందరినీ చల్లగా చూస్తాననేటువంటి అభిప్రాయంతో మేము సొంతంగా ఖర్చులు పెట్టుకుని మా లేబర్లకు, మా కింది సిబ్బందికి మేము వాళ్ళందరికీ హితబోధ చేసి ఈ యొక్క గవర్నమెంట్ మార్చడానికి ఎంతో ప్రయత్నం చేసి ఈ యొక్క గవర్నమెంట్ తెచ్చుకుంటే కూడా మాకు వీళ్ళు చేసింది ఏం లేదు. మేము వాళ్ళకి ఏం చేసినా వాళ్ళకి తెలిసింది కూడా లేదు. మరి ఊర్లలో చిన్న చిన్న కాంట్రాక్టర్లు 5 లక్షలు 10 లక్షలు, నిన్న మొన్న ఒక పేపర్లో చూసినాం, 2023లో పనిచేసిండు 7,800 రూపాయల బిల్లు రావాలి. 7,800 బిల్లుకు 2 సంవత్సరాలు జరిగింది.
మేము మార్పు కోసం ఉన్నాం. మా సమాజ మార్పులో ఇలా బీఆర్ఎస్ రావద్దు, టీఆర్ఎస్ రావద్దని కోరుకొని మీకు మేము అందరి కాంగ్రెస్ నుంచి మద్దతు చేసి గెలిపించుకున్నాం. మా వేదనకు గుర్తించండి. కనీసం ఈ యొక్క మీడియా ద్వారానే మేము నన్ను గుర్తించండి. మీరు చేసే సంక్షేమ పథకాలు వద్దంటలేం, మీరు చెయ్యండి సంక్షేమ పథకాలు, మేము ఎప్పుడు కాదు, కానీ మాకు కూడా హితోధికంగా మా పెండింగ్ బిల్లు ఇచ్చే ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికి మేము రుణపడి ఉంటాం. మమ్మల్ని ఎందుకు మీరు 14 నెలల నుంచి మేము ఎదురు చూస్తున్నాం, సింగిల్ పేమెంట్ లేదు. ఎవరికన్నా వచ్చింది? ఏ డిపార్ట్మెంట్ వచ్చిందా? Nobody received any payment from department. దయచేసి హంబుల్ రిక్వెస్ట్ సీఎం గారు, గౌరవ సీఎం గారు, మాకు పేమెంట్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి. మా యొక్క వేదనను, మా యొక్క ఆవేదాన్ని అర్థం చేసుకొని మాకు పేమెంట్ జరిపించండి. ఈ నెల 31 లోగా ఇవ్వకపోతే మా అధ్యక్షుల వారు మేము అందరూ కలిసి ఒక కార్యాచరణ ప్రార్థన చూస్తాం. దాని ప్రకారంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తాం. నా ఒక ముఖ్య గమనిక రేవంత్ రెడ్డి గారు సీఎం గారికి, అయ్యా 10 లక్షల వరకు, సిరప్ 10 లక్షల వరకు ఈక్యూబేర్ సిస్టమ్ తీసేయండి. అట్లీస్ట్ 10 lakhs వరకు ఈక్యూబేర్ సిస్టమ్ అవుతే కనీసం మాలాంటి చిన్న చిన్న కాంట్రాక్టులు అనగా మనుగడ సాధిస్తాం. దయచేసి చేతులెత్తి అందరి తరఫున నేను మొక్కుంటాను సీఎం గారికి, ఎందుకంటే మాకు అత్తే అపాయింట్మెంట్ కూడా దొరికే పరిస్థితి లేదు సెక్రటరియట్ లో.